గ్రామస్తులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయకాల ఈ మధ్యాహ్న కాలపు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించిననే మాట యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనములో ఎంతో స్పష్టముగా మనకు తెలియజేయబడుతున్నది. ప్రియమైన ప్రజలారా, యేసు ప్రభు వారు లోకముననగా ఈ లోకములో జీవిస్తున్న ప్రతి మానవాళిని ఆయన ప్రేమించే దేవుడు, ఆయన క్షమించే దేవుడు, ఆయన తన యొక్క సొంత ప్రజలుగా ఆయన రక్షించే దేవుడనని లేఖనాలు తెలియజేయబడుతున్నాయి. కాబట్టి మరి ఈ యొక్క సువార్త ద్వారా ఎవరైనా ఈ మైక్ శబ్దం వింటున్న వారు మీకేమైనా సమస్యలు, మీకేమైనా వ్యాధి బాధలు ఉన్న యెడల ప్రభు యొద్దకు రండి. ఆయన మిమ్మల్ని బాగు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడనని ఈ యొక్క సమయంలో దేవుని సేవకులముగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఈ యొక్క లోకములో చూసినట్లయితే ఎంతో భయంకరమైన పరిస్థితుల మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా భయంకరమైన మరణాలు, ఎక్కడ చూసినా భయంకరమైన మరి ఆపదలు, భయంకరమైన వ్యాధులు, భయంకరమైన సమస్యల చేత మానవుడు కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. ఈ లోకములో ఇలాంటి ప్రజలకు ఏకైక రక్షకుడైన మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మానవుడిగా దిగి వచ్చాడని లేఖనాలు ఎంతో స్పష్టంగా తెలియజేయబడుతున్నాయి. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. నేడే రక్షణ దినము, రేపు మనది కాదు. ప్రియమైన ప్రజలారా, ఈ మాటలు మీరు ఆలకించి ఎవరైనా విశ్వసించినట్లయితే, ఎవరైనా ఆశించినట్లయితే మీకు మంచి అనుకూలమైన సమయమనని ప్రభు పేరిట తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.
మహాగణుడా, ఇచ్చిన సమయం కొరకు వందనాలు. ఈ దాసుల ద్వారా ఇవ్వబడిన సువార్తను నీరు కట్టి ఫలింపచేయండి, సహాయం చేయండి, తన ఆత్మను రక్షించుకోండి. ముందుకు వెళ్ళుచుండగా మీరే కృపను అనుగ్రహించి సహాయము చేయమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి. రాజుల రాజైన ప్రభు యేసు క్రీస్తు వారికే, పాపములు క్షమించే ప్రభు యేసు క్రీస్తు వారికే. హల్లెలూయా.